హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత కనబడితే వీడియో తీస్తున్నా. ఇక్కడే మన komurelli దర్శనానికి వచ్చినాం అనమాట. ఇప్పుడు komuravelli బస్ స్టాండ్ పక్కనే ఉన్నాం. ఇక్కడ మన ఇప్పుడు komuravelli పక్కన బస్ స్టాండ్ పక్కన కొత్తగా వెలిసిందనమాట. చాలా సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది, కానీ danalakota mysamma దారి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఇది komuravelli దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బస్ స్టాండ్ పక్క మట్టి సీసీ రోడ్డు పోసి ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇక్కడ బిల్డింగ్లు కడుతున్నారు. komuravelli Mallanna స్వామి స్పెషల్ దర్శనానికి కోసమని VIP వాళ్ళకు అందరికీ సన్నిధానం కడుతున్నారు. అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంది, ఏ కథ, ఎట్లా పోవాలనేది. ఇదనమాట. ఒకసారి దారి చూడండి ఏ విధంగా ఉందో. అక్కడ చూసుకున్నట్టయితే సూదుమాని గుండు అదే ఉంది కదా, అక్కడ త్రిశూలం అవపడుతుంది. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాతకి కిందికి వచ్చిన తర్వాతకి ఇటు జనగాం సైడ్ వెళ్తుంటే మనం komuravelli బస్ స్టాండ్ ఉంటుంది అనమాట. ఇది చేర్యాల మండలం komuravelli విలేజ్ అన్నట్టు. ఇక్కడ నుంచొని సీసీ పక్కం అంటే సీసీ రోడ్ ఉంటుంది. అలా బైకులు కూడా అక్కడ దానిక అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద బిల్డింగ్, అక్కడ దానిక కూడా వెహికల్స్ ఉంది. అక్కడికి వెళ్ళి మాట్లాడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం danalakota mysamma గుడి దగ్గరికి పోవడానికి దారి దగ్గరలో వచ్చినాం అనమాట. ఇక్కడ కొత్తగా కడుతున్నారు కదా, ఇదే అనమాట మన komuravelli Mallanna సన్నిధానం. ఇక్కడ ఉండడానికి ప్రేక్షకులు భక్తులు ఉండడానికి కట్టించింది అనమాట. ఇక్కడ చూసినట్టయితే పక్క పంట పెద్ద గుండుకు ఇట్లా రైట్ సైడ్ అని ఇటే దారి అని రాసి పెట్టి ఉంటుంది. ఈ దారి గుండా కొంచెం లోపలికి వెళ్తే గుహ లోపల ఉంటుంది అన్నట్టు మన danalakota mysamma గుడి. అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. అసలు ఆ హిస్టరీ తెలుసుకొని ఆ విధంగా ఎక్కడ ఉంది, ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. చూసి మాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి. దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ పక్క పొంటి ఇట్లా యారో మార్క్ ఉన్నాయి కదా, ఇదే danalakota mysamma దారి అని ఉందన్నమాట. ఇక్కడ నుంచి బిల్డింగ్ వెనకాల నించొని ఇప్పుడు మనం వెళ్తున్నాం చూడండి. ఇట్లా మామూలుగా మనుషులు నడిచే తోవ ఉంది, ఓన్లీ బైక్సే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా వెళ్ళాలి దారి. danalakota mysamma తల్లికి ఆ బండ సరికిల లోపల గుహల లాగా గుండ్ల సందుల లోపల వెలిసిండంట. అక్కడికి వెళ్ళి ఏ విధంగా ఉన్నదో చూద్దాం. మొత్తం గుట్టలు రాళ్ళు ఇవే ఉన్నాయి. చాలా సంవత్సరాల క్రితం మల్లన్న స్వామి కళ్యాణం కోసం బండారి కోసం ఇక్కడ వస్తే తల్లి ఆపిందంట. ఆ హిస్టరీ కూడా తెలుసుకుందాం.
చూసినట్టయితే బిల్డింగ్స్ ఇది బాట చూసినట్టయితే చాలా మంది కూడా తెలిసిన వాళ్ళు ఇట్లనే వస్తూ ఉంటారు. ఇది అక్కడికి వెళ్ళి లేకపోతే చూద్దాం. ఇప్పుడు ఆ కిందకి వెళ్ళి మెట్లు ఉన్నాయా? అట్లనే వెళ్ళాలా?
లేకపోతే మొత్తం.
లైట్లు ఉంటాయి, ఏమి ఉండవా కింద?
ఏముండదు, వెళ్తురు వస్తుంది, వెళ్తురు వస్తుంది,
వెలుగు వస్తుంది అక్కడ నుంచి.
వెలుతురు వస్తుందా?
వెళ్తురు వస్తుంది, కనబడుతుంది మంచిగా.
ఇప్తా పోతలే కానీ కోసం
కానీ చూసుకో అక్కడ దాటుతుంది.
komuravelli Mallanna జీవిత చరిత్ర అనే కథ స్టూడియో రికార్డ్ చేయడం జరిగిందనమాట. దాంట్లో భాగంగా ఏ విధంగా ఇక్కడ వెలిసింది, సెట్ ఎట్లా చేసారు, రియలా కాదనేది సెట్ చేసిన డైరెక్టర్ అదే ఇప్పుడు ఈ మైసమ్మ పూజారి అనమాట. ఆయనని అడిగి తెలుసుకుందాం, ఆయన మాటల్లో వినండి. ఇక్కడ దిగగానే అమ్మవారు మంచి దర్శనం ఇస్తుంది అనమాట. రెడీ.
అందరికీ నమస్తే అండి. కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత కొమురవెల్లి బస్ స్టాండ్ పక్కన పైకి కొత్త భక్తుల కొరకు కోసం అని చెప్పి ఒక కొత్త గెస్ట్ హౌస్ కడుతారు. దాని పక్కన మీకు యారో మార్క్స్ ఉంటాయి. దాని నుంచి danalakota mysamma తల్లి లోపలికి రావచ్చు. వచ్చిన తర్వాత లోపలికి ఇక్కడ దర్శనం ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకతలు ఏంటంటే, నెంబర్ 1 కోడి, మేక, కళ్ళు, శాఖ అమ్మవారికి నచ్చవు. సో ప్రశాంతంగా రావాలి, భక్తితో రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా కొబ్బరికాయ, అది కూడా అవసరం లేదు. పత్రం, పుష్పం, ఫలంతో మీ ఇష్టం, భక్తితో రాసి ఏమైనా చేయవచ్చు, హింస లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. అది నేను చెప్పడంగా చాలామంది చెప్పారు. సో అమ్మవారికి ఎదురుగా కూర్చొని అమ్మవారిని చూడకుండా, అమ్మవారి కళ్ళు చూడద్దు, అమ్మవారి రూపం చూడద్దు, అమ్మవారి భ్రూమధ్య స్థానం ఉంటుంది దీన్ని బొట్టు. ఆ పెద్ద బొట్టులోకి చూసుకుంటూ మీరు అమ్మవారికి ఏం చెప్పుకుంటారో మీ కష్టాలు బాధలు అన్నీ చెప్పుకుంటే మీకు ఆమె నిజ రూప దర్శనం అనేది అవుతుంది. అది మాటలతో చెప్తే అర్థం కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకే అర్థమవుతుంది.
సో ఇక్కడ ఈ టెంపుల్లో ప్రతి పూజ కూడా శాస్త్ర ప్రమాణంగానే జరుగుతుంది, ఏదో ఆషామాషిగా జరిగే టెంపుల్ కాదు. సో బయట ప్రచారంలో ఉన్నదంతా తప్పు. మేము komuravelli మల్లన్న జన్మ రహస్యం అనే సినిమా చేస్తున్నాం. ఆ సినిమాలో భాగంగానే అమ్మవారి విగ్రహం తయారు చేస్తే ఆమె వారు వచ్చి కూర్చుంది, ఆమె దీవించింది, అది మా అదృష్టం. సో కాబట్టి ఇక్కడ ఎవరు మిమ్మల్ని డబ్బులు అడిగేటోళ్ళు లేరు, ఇక్కడ డబ్బు ప్రస్తావనే ఉండదు. ఇక్కడ కేవలం మీకు అమ్మవారికి మధ్యనే మంత్రం తంత్రం యంత్రం చెప్పడాలు ఏమీ ఉండవు. ఏదున్నా అమ్మవారి ఆజ్ఞ, అమ్మవారి పలుకు. సో కాబట్టి danala kota mysamma తల్లి దగ్గరికి వచ్చి ఈ 6 సంవత్సరాల కాలంలో మాకు ఈ పని కాలేదన్నప్పుడు ఒక్క మనిషి కూడా లేరు. సో భక్తి అనేది ఇంపార్టెంట్. సో ఒక మహిమ దేవతలో కాదు, మన నమ్మకంలోనే ఉంటుంది. కాబట్టి danala kota mysamma తల్లి దగ్గరికి పూర్తి నమ్మకం, భక్తి, శ్రద్ధతో వచ్చిన వాళ్ళకి ఈ ఫలితం అనుభవం అవుతుంది. సో కాబట్టి ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కానీ ఒక చిన్న కండిషన్ ఏంటంటే సాయంత్రం 6 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో రావడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇది ఓపెన్ టెంపుల్, ఈ ఆలయానికి తలుపు తాళం ఉండవు. సాయంత్రం 6 తర్వాత చీకటి అయిపోతుంది కాబట్టి, అడవి మధ్యలో ఉంది కాబట్టి ఏ క్షణం ఎక్కడి నుంచి ఏ పాము ఏ జీవరాశి వచ్చి ఏం చేస్తుందో మనకు తెలియదు. అమ్మవారు ఏమని చెప్తుంది అంటే, నీకు బుద్ధి జ్ఞానం ఇచ్చిన వాటిని వాడు, వాటిని వాడకుండా భారం అమ్మవారి మీద వేస్తే తప్పు అని చెప్తుంది. సో కాబట్టి దయచేసి ఎవరైనా ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల లోపే దర్శనానికి రావచ్చు. మీ ఇష్టం. చీర సారెలు చూస్తున్నారు కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. యద్భావం తద్భవతి. మీరు ఎట్లా అనుకుంటే మీకు అమ్మవారు అట్లే దర్శనమిస్తుంది. జై danala kota mysamma తల్లికి జై, జై komuravelli మల్లన్న భగవానికి జై.
సార్, ఇప్పుడు మీరు అనుకున్నవన్నీ నెరవేరుస్తూనే నిలబెట్టినారా, లేకపోతే మీరు సెట్ కోసం వేసి నిలబెట్టిన తర్వాతకి అమ్మవారు పిలిచిందా, ఆహ్వానించిందా?
యాక్చువల్లీ మేము komuravelli మల్లన్న జన్మరహస్యం సినిమా చేస్తున్నప్పుడు, అమ్మవారి విగ్రహం తయారు చేస్తున్నప్పుడు అమ్మవారు వచ్చింది. మేము నమ్మలే. మేము నమ్మడానికి 6 నెలల టైం పట్టింది. అంటే జరుగుతున్న పరిణామం ఒక్క రూపాయి లేదు నేను సినిమా స్టార్ట్ చేసినప్పుడు. ఇప్పుడు నేను ఒక్కరిని మొదలుపెట్టిన చాలా మహిమలు జరిగినాయి. అంటే బండరాళ్ళ నుంచి నీళ్లు రావడం, నేను పిలవకుండా రోజు ఒక 40 మంది మా komurelli యూత్ పిల్లలందరూ వచ్చి నాకు బాగా సపోర్ట్ చేశారు. అమ్మవారు డైరెక్టర్ సినిమా చేస్తున్నాడు, మనం సపోర్ట్ చేయాలని చాలామంది పిల్లలు స్వచ్ఛందంగా వచ్చి సాయం చేశారు పాపం.
అదే అదే.
సో నిజం చెప్పాలంటే మా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. అంతా అమ్మవారి కృప. ఎందుకంటే అప్పుడు ఎవరిని పిలవలే, నేను ఇప్పుడు ఎవరిని పిలవట్లే. కారణం ఏంటంటే నేను నమ్మడానికి అనేక సంఘటనలు జరిగిన తర్వాత అమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదు అంటే అప్పుడు మొదటిసారి అమ్మవారు చెప్పింది, నేను ఫలానా danala kota mysamma. అంతకుముందు మేము కూడా కళ్ళు శాఖలు పోసేది, మాకు తెలియదు మైసమ్మ అంటే అరే తేరా పోయి అంటారు కదా, మేము అట్లే అనుకున్నాం.
కోయిరాదు.
కానీ అమ్మవారు వచ్చి మీరు అనుకున్న మైసమ్మ నేను కాదు నాయన, నేను danala kota mysamma. ఆనాడు మల్లన్న స్వామికి ఏ విధంగా అయితే ధనం ఇచ్చిందో ఇక్కడ ఈ రోజు అదే స్థితిలో
పెళ్లి కోసం ఇచ్చిందా ధనం?
ఆ మల్లన్న స్వామి పెళ్ళి ఒకటే కాదు, మల్లన్న స్వామి రాజ్యంలో కరువు వస్తే ఆ కరువు తీర్చడానికి ప్లస్ అదే సమయంలో ఆయన పెళ్ళి మాటిచ్చి తప్పినందుకు అప్పుడు ఆయన ప్రాణాలకి తెగించిపోతారు. కాబట్టి ఎప్పుడైనా danala kota mysamma తల్లి మీకు ఎప్పుడు పూర్తిగా ఆమె ఆశీర్వాదం ఉంటుందంటే, మీరు మీకోసం కాకుండా వేరే వాళ్ళకు మంచి చేయాలని అనుకున్న మరుక్షణమే అది అత్యంత క్లిష్టతరమైన పరిస్థితి అయినా సరే ఆమె దగ్గరుండి ఇలా తీసేసి మీకు ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. సో ఆ తర్వాత నా లైఫే ఉదాహరణ, ఎవరో ఎందుకు, ఇప్పుడు నేను చాలా శాంతిగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా. అమ్మవారు ఏమని చెప్పిందంటే కళ్ళు మేకలు లేవంటే మేము కూడా తప్పైన మొక్కుకొని ఆ రోజు నుంచి నా స్నేహితులు కూడా ఎవరికి కూడా నేను చెప్తున్నా, ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఖచ్చితంగా తింటది తీసి పర్లేదు తిను వద్దని ఎవరు అన్నారు కానీ, సో ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఖచ్చితంగా కళ్ళు శాఖలు కోడి మేకలు అనేవి లేవు. ఇక్కడ ఇచ్చిన ఒడి బియ్యం కూడా లేవు, అట్లా కోతులు వచ్చే తింటాయి. సో రోజు నేను ధ్యానం చేస్తున్నాను, నా చుట్టూ కోతులు ఉంటాయి. సో భగవంతుడు ప్రతి ప్రాణిలో ఉన్నాడు, భగవంతుడు లేని చోటే లేదు. చూడగలిగే జ్ఞానం, సాక్రిఫికేషన్, త్యాగం ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు. కాబట్టి ఇక్కడైతే ఇది పరిస్థితి, అంతే, క్లియర్ కట్.
ఓకేనా? ఒక్కసారి మీ పేరు, మీ డైరెక్షన్.
నా పేరు komurelli శ్రీనివాస్ కౌలిక.
ఓకేనా? Thank you.
Welcome.